ఖమ్మం జిల్లా vyra నియోజకవర్గ కేంద్రంలో మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని పొంగులేటి అభిమానులు భారీ bikerally నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర Markfed vice chairman Borra Rajasekhar, municipal chairman Sudagani Jaipal మాట్లాడుతూ ఈ నెల 15వ తేదీన vyra నియోజకవర్గ కేంద్రంలో జరిగే పొంగులేటి ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని కోరారు. vyra నియోజకవర్గంలో పొంగులేటి వర్గం నుంచి పోటీ చేస్తున్న బానోతు విజయాబాయిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బానోతు విజయాబాయి, మున్సిపల్ చైర్మన్ జైపాల్, పొంగులేటి వర్గీయులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.